Hello my dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ప్రసాదం గారెలు, లేకపోతే ఇలా వడలు ఏమైనా అనొచ్చు, ఒక్కొక్కలాగా పిలుస్తారు వాటిని. రండి చూసేద్దాం, చేసేద్దాం. కమాన్. ఒక గ్లాస్ మినపగుళ్ళు నైటే నీట్గా వాష్ చేసుకొని నానేసేసుకున్నాను. మార్నింగ్ లేచి నీట్గా గ్రైండర్ కడిగి గ్రైండర్లో కూడా చక్కగా రుబ్బేసుకున్నాను. మామూలు ఇలా మిక్సీలో కన్నా ఇలా గ్రైండర్లో అయితే చాలా మెత్తగా ఉంటాయి, చాలా నీట్గా కూడా వస్తాయి. గ్రైండర్లో ఎంత రుబ్బినా సరే ఎంత చేసినా గట్టిగానే వస్తాయి. నాకు అలా అనిపిస్తుంది ఎందుకో. అలా కొద్ది కొద్దిగా నీళ్ళు చిలకరిస్తూ మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడే అలా రుబ్బుకునేటప్పుడే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కళాయిలో ఆయిల్ వేసేసుకొని, కొంచెం మంది చేత్తో వేసేస్తారు, నాకైతే చేత్తో వేయటం రాదు. మా అమ్మ వాళ్ళని చూశాను, డైరెక్ట్ చేత్తోనే వేస్తారు. నేనైతే పాల కవర్ యూజ్ చేశాను, అది తీయటానికి వీలు అవ్వలేదు వీడియో. నేనైతే గారెలు రౌండ్గానే వేసానని నా ఫీలింగ్. ఎలా ఉన్నాయి మీరైతే కామెంట్ చేయండి, కామెంట్ చేయడం అయితే మానేకండి. మ్యాక్సిమం రౌండ్గానే వస్తాయి. ఇదైతే చప్పటి గారెలు. ఫస్ట్ అమ్మవారి చప్పటి గారెలు పెడతాం మేమైతే. మూడు రకాలుగా పెడతాను, తేనె గారెలు, చప్పటి గారెలు, ఇలా పెరుగు గారెలు. ఇవే మూడు రకాలుగా ఉంటాయన్నమాట. ఇందులో ఏముండదు, ఒక్క సాల్ట్ తప్ప. ఇలా చప్పటి గారెలు చేసేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టేస్తాము. ఏదైనా దేవుడికి చేసేటప్పుడు కొద్దిగా భయంగా ఉంటుంది, ఎలా వస్తాయో ఏంటో అని. రుచి అవి చూడకూడదు. ఫైనల్గా అయితే బాగానే వచ్చాయి. ఇప్పుడైతే పెరుగు గారెల కోసం నేనైతే ప్యాకెట్ పెరుగే తీసుకున్నాను. ఒక హాఫ్ లీటర్ తీసుకొని చక్కగా దాన్ని ఉండలు లేకుండా విస్కర్తో బాగా చిలకరించేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపుకి కొద్దిగా ఆయిల్, కొద్దిగా జీలకర్ర, మినుములు, పచ్చెనపప్పు అన్నీ వేసి ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా పసుపు, వీలైతే రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచిగా తాలింపు అంతా వేయించేసిన తర్వాత పెరుగులో వేసుకోవాలి. గాబరా ఎక్కువ కదా, స్పూన్ పడిపోయింది మనకి అందులోనే. చక్కగా నీట్గా కలిపేసుకొని, రుచి అది చూడకూడదు కదా. గారెలు అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ అవి చప్పటి గారెలు ఫస్ట్ వేసాను. ఇవైతే పెరుగు కోసమని మళ్ళీ వెంటనే వేసాను నేను. అదే పిండితోనే, నేను పిండి అయితే ఎక్స్ట్రా చేయలేదు. పెరుగు గారెలు డైరెక్ట్గా వేసేయకుండా, గారె పై పెరుగులో వేసేయకుండా నేనైతే మాత్రం కొద్దిగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఫస్ట్ గారెని ఆ నీటిలో ముంచేసి అప్పుడు పెరుగులో వేస్తాను. నేను విస్మై ఫుడ్లో చూశాను అనమాట అతని ఛానల్లో.
ఇలా చేస్తే బాగా పడుతుంది అని ట్రై చేశాను నేను కూడా. చాలా బాగా వచ్చాయి పెరుగు గారెలు అయితే, నాకైతే భలే నచ్చాయి అసలు, మామూలుగా లేవు. ఫైనల్గా ఇలా వచ్చింది స్ట్రక్చర్ అయితే. ఇప్పుడైతే పాకానికి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేయాలి, ఒక గ్లాస్ షుగర్కి ఒక గ్లాస్ వాటర్ వేయాలి. నేను అది వీడియో క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. షుగర్ అయితే బాగా ఎక్కువ మరిగిపోవసరం లేదు, ఒక రెండు పొంగులు వస్తే చాలు. గారెలు వేడివేడిగా తీసి ఆ షుగర్ సిరప్లో వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర యాలకులు ఉంటే యాలకులు కూడా వేసుకోండి మరిగేటప్పుడు, ఒకటి లేదా రెండు. నా దగ్గర లేవు, నేను మిస్ అయిపోయాను, తెచ్చుకోవటం మర్చిపోయాను. ఇంకా అప్పటికప్పుడంటే కుదరదు కదా ఇంకా షాప్కి అది వెళ్ళటం అని అలాగే చేసాను. యాలకులు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you so much.